రైతు సోదరులందరికీ నమస్కారం. జనరిక్ క్రాప్ సైన్సెస్ వారి యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. టమోటా పండిస్తున్న రైతుల కోసం సమగ్ర యాజమాన్య పద్ధతి. ముందుగా జెన్జైమ్ లిక్విడ్. జెన్జైమ్ లిక్విడ్ టమోటా పంటల్లో ఎలా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో చూసేద్దాం రండి. జెన్జైమ్ లిక్విడ్ టమోటా పంటల్లో వాడడం వలన మొక్క యొక్క పెరుగుదల, వేరు వ్యవస్థ, అంతేకాకుండా పూత పిందె రాలడాన్ని తగ్గించి అధిక నాణ్యత మరియు దిగుబడిని కూడా పెంచుతుంది. తర్వాత జెన్ మ్యాక్స్ ఫార్ములా సిక్స్. ఇందులో ఆరు సూక్ష్మ పోషకాలు ఉండడం వలన ఆకుల యొక్క పచ్చదనాన్ని మరియు పూత పిందె రాలడాన్ని తగ్గించి అధిక నాణ్యత మరియు దిగుబడిని పెంచుతుంది. తర్వాత జెన్ క్లీన్ అవుట్. ఇది మీ పంటల్లో వచ్చే అన్ని రకాల రసం పీల్చే పురుగులను తగ్గించి తద్వారా వైరస్ వ్యాప్తిని అరికడుతుంది. తర్వాత జెన్ చాంపియన్ ప్లస్. ఇది మీ పంటల్లో వచ్చే ఆకుమచ్చ, కాయమచ్చ, బూడిద తెగులు మరియు మాగుడు తెగులు, అంతేకాకుండా అన్ని రకాల తెగుళ్లను సమర్థవంతంగా నియంత్రించి అధిక నాణ్యతను మరియు దిగుబడిని కూడా పెంచుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే జనరిక్ క్రాప్ సైన్సెస్ వారి యూట్యూబ్ ఛానల్ ని ఫాలో అవ్వండి. మరింత సమాచారం కోసం కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీ వ్యవసాయ అవసరాలను తెలుసుకోండి.